తెలియకుండా చొప్పిస్తా అంటారు, తెలియకుండా చొప్పిస్తా అంటారు, ఇన్ఫార్మల్ పెట్టుకుంటాడు ఆయన.
ఇన్ఫార్మర్స్ ఉన్నారు.
నేను ఏమంటున్నా, ఆయనకు అలవాటు అంటున్నా, అన్ని పార్టీలలో ఇన్ఫార్మర్లో పెట్టుకొని పార్టీలు ముద్దకు రాకుండా చేసే ప్రయత్నం చేస్తారంటున్నా. మీకు తెలియదా గోల్కొండ హోటల్లో పోయినసారి ఏం జరిగిందో చెప్పానా? మొత్తం టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్ ఏం జరిగిందో చెప్పాను నేను సాక్షిని. ఇవన్నీ ఉంటాయి.
పనే చేస్తారు కానీ
కెసిఆర్ గారి పోలీస్ యంత్రాంగం రెండు పనులు చేస్తారండి. మొత్తం ఇంటెలిజెన్సీ మైనర్ పిల్లల మీద జరుగుతున్నటువంటి దురాచారాలను ఆపడానికి ప్రయత్నం చేయదు. నేకడుగా ప్రజలు చూస్తుండగానే కత్తులతో నరికి చంపుతున్నటువంటి సంఘటనలు కంట్రోల్ చేయరు. సంఘ విద్రోహ శక్తుల ఆచూకీ ప్ర పట్టుకోవడానికి ప్రయత్నం చేయరు. ఆయన ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా ఈటల రాజేందర్ అంటే ఏం చేస్తాడు, లైవ్ లొకేషన్ ఎక్కడి నుంచి వెళ్ళి కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టి చూసినా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి లైవ్ లొకేషన్ ఈటల రాజేందర్ వెంబడి ఎవరు ఉన్నారు, ఈటల రాజేందర్ గారికి ఎవరు వచ్చిండ్రు, ఇవే ఉంటాయి. మేము సంఘ విద్రోహ శక్తులమా? మేము పాపం ప్రజల పక్షాన కొట్లాటోళ్ళం మేము. ఇక పోలీసు వాళ్ళు అయితే దానికి పాపం ఎందుకో మరి బానిస లెక్కనే అయిపోయారు కొంతమంది, కొంతమంది అందరు కాదు, లోపట్లో కొంతమంది కుమిలిపోతారు, కొంతమంది ఏమో ఈ బీజేపీ కార్యకర్త పట్టుకొచ్చి లోపలే పట్టుకొచ్చి లోపలేసుడే, కేసు పెట్టు, కేసు సెక్షన్ కూడా ఈయనే చెప్తాడు, కేసు సెక్షన్ కూడా ఈయనే చెప్తాడు.
బాబాసాహెబ్ అంబేద్కర్.
తీసుకొచ్చి రాత్రిపూట తీసుకొచ్చి కొట్టు రోకల బండి ఎక్కి రోకల బండి ఎక్కిస్తాడు, సంఖ్యలే జైలు తీసుకపో జైలు తీసుకుపోతాడు. మళ్ళీ వీళ్ళ మనుషుల ఇంటెలిజెన్స్ వాళ్ళు పోయి అరే మీ వాడు బీజేపీ తిరుగుతున్నాడట, మీ వాడు బీజేపీ తిరుగుతున్నాడట, సపరేట్గా పోయి ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గర పోయి కాళ్ళు మొక్కుపో, కాళ్ళు మొక్కితే ఆ కేసు మాఫ్ అవుతుంది పో అని చెప్తారు. మళ్ళీ వాళ్ళే వాళ్ళే పోలీస్ స్టేషన్ పోతారు, పోయి మొక్కిస్తారు. అంటే ఎంత దుర్మార్గం రాజ్యం వెళ్తుందో ఒకసారి చూడండి. నేను ఇవన్నీ వట్టిగా ఏదో అనాలోచితంగా వాటిగా ఆధారం లేకుండా చెప్తలేడు, ఇవన్నీ సత్యాలు. మీరు నిన్న నిన్న మొన్న పేపర్ కూడా వచ్చింది చూసినా మీరు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నారని కొంతమంది, దళిత బంధు ఇస్తా అని చెప్పి ఖమ్మం జిల్లాలో ఐదు లక్షల రూపాయలు, మొత్తం ఇదే పనిగా.
నిర్మల్ మున్సిపల్ ఉద్యోగులకు.
అధికార పార్టీ అయితేనే నీకు ఇసుక ట్రాక్టర్ నడుస్తుంది, అధికార పార్టీ అయితేనే నీకు దళిత బంధు ట్రాక్టర్ వస్తుంది, అధికార పార్టీ అయితేనే నీకు డబుల్ బెడ్రూమ్లు వస్తుంది, అధికార పార్టీ అయితేనే నీకు పెన్షన్ వస్తుంది. మొత్తం నేను ఇలా పదమూడు నెలలు అవుతుంది గెలిచి, ఇంతవరకు ఒక్కనాడు కూడా ఒక అధికారికమైన కార్యక్రమం లేదు, ఒక్కనాడు కూడా.
ఫస్ట్ టైం చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పదిహేను నేను ఎమ్మెల్యేగా ఉన్నా. మాకు మేము పోయేది పంచాయతీరాజ్ మినిస్టర్ దగ్గర రోడ్ల కోసం పోయేది, అడుక్కొచ్చుకునేది, మేము మమ్మల్ని మంచిగా పిలిచేది, ప్రోగ్రాంలో అయితే మమ్మల్ని సభాధ్యక్ష స్థానంలో పెట్టుకొని మంత్రులు వచ్చే కార్యక్రమం జరిగేది, మంచిగా సంతోషంగా నవ్వుకుంటూ బోతినట్టు కల్చర్ ఉండే. కలుసుకునే కల్చర్ లేదు, బో పెట్టి బోతినే కల్చర్ అయితే దేవుడు ఎరుగుగా కలుసుకునే లేదు.
కలిసి
ఇంతవరకు కలెక్టరేట్లో అడుగుపెట్టలే నేను ఒక మీటింగ్కి. వరంగల్ కలెక్టరేట్లో అడుగుపెట్టలే, నా కరీంనగర్ కలెక్టర్ అడుగుపెట్టలే. ఇంతవరకు నాకు నా కాన్స్టిట్యూన్సీలో ఒక మంత్రి వచ్చి నన్ను పిలిచి ఒక ప్రోగ్రాం చేసింది లేదు. నా దగ్గర నాకు నా మీద ఓడిపోయిన ఎవరైతే ఉన్నారో ప్రజలు తిరస్కరించినటువంటి వారిని దొడ్డిదారిన ఎమ్మెల్సీ చేసి ఇక ఆయనకు మూడు కార్లు ముందట మూడు కార్లు వెనుక ముఖ్యమంత్రి కూడా అంత కాలమై ఉంటుంది. ఒక గిది మరి ఎట్లా జీవో ఇచ్చిండ్రో ఎట్లా ఆలోచిస్తున్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు. ఈ వెకిలి మకిలి చేష్టలు కెసిఆర్ బంద్ చేసుకోవాలని చెప్తున్నా, ఇది మంచిది కాదు. ఇక నాకు జరుగుతుంది నీకు జరుగుతుంది గుర్తుపెట్టుకో, ఏంటంటే మాకు జరుగుతుంది రేపు నీకు కూడా జరుగుతుంది గుర్తుపెట్టుకో. మన చరిత్రలో చాలా చూసినాం, అరాచకాన్ని పెంచి పోషించిన వాడు అరాచకంలో నాశనమైపోతాడు. చూసినాం మన దేశ దేశం లెవెల్లో చూసినాం, టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తే ఏమైందో మేము మనం చూసినాం, దుర్మార్గాన్ని ప్రోత్సహిస్తే ఏముందో చూసినాం. ఒక సైకో లాంటి వాడు అడ్డమైన పోస్టులు పెడుతున్నప్పుడు సంబరపడతాం, మళ్ళీ మా నియమడే పడుతున్న విషయం మీకు అర్థం కాదు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఎప్పుడు ఏ ఛానల్ ఎటువైపోతుందో, ఎప్పుడు ఏ పేపర్ ఎటువైపోతుందో అసలు తెల తెలియని పరిస్థితి వచ్చింది. అది అన్యాయం. ఇది అందరు పరిచయం చేస్తారా?
కేసీఆర్ కెసిఆర్ కెసిఆర్ మాయలు ఉన్నారు, మాయలో కెసిఆర్ మాయ.
ఎట్లయితే చెప్పు, కెసిఆర్ మాయలో మీరు పడితే.